బిడ్డల పెంపకంలో తేడాలు చూపిస్తే పెద్దయ్యాక వాళ్ళ బతుకులు ఇదిగో ఇలాగే ఉంటాయి. నా రచనలు మెచ్చుకుని నాకు ఉత్తరాలు రాసింది ఊహని మీకు తెలుసు. నేను ప్రేమించింది ఊహ ఉత్తరాలని ఊహనని మీకు తెలుసు. నేను రమ్యని ఊహనుకుని పొరపాటు పడితే మీకు తెలిసినా మీరు నిజం నాకు చెప్పలేదు. ఆనాడే చెప్పుంటే ఈనాడు సమస్యలు వచ్చి ఉండేవే కావు. ఇన్నాళ్ళు ఊహను నీటిలో చేపలా చూశారు, కానీ ఆ చేప కూడా కన్నీళ్లు ఉంటాయని, అది కూడా కన్నీళ్ళు కారుస్తుందని మీకు తెలియదు, తెలుసుకోలేరు. అది తెలియజేయడానికే నేను ఈ నాటకం ఆడాను. ఎదురు తిరగటం ఊహకి, ఎదురవటం రమ్యకి తెలియజెప్పాలని నేను రమ్యకి దగ్గర అవుతున్నట్టు ఊహకి దూరం అవుతున్నట్టు నటించాను. నేను నిజంగా ప్రేమించింది ఊహని, నేను అభిమానించేది ఊహని, నేను ఆరాధించేది ఊహని. ఊహ నా ప్రాణం, ఊహ నా సర్వం. ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకి ఊహే నా భార్య.
It's a miracle. Yeah
ఊహ,
మిస్టర్ సూర్య, మీరు చాలా అదృష్టవంతులు.
ఊహ, ఊహ, నేను ఊహ, నీ సూర్యని. ఊహ, ఊహ, నీకోసం వచ్చాను.
అవును, సూర్య ఎప్పటికీ నీవాడే. నువ్వు లేందే సూర్య బ్రతకలేడు. సూర్యకి నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, నీతో జీవితం కావాలి. నీది నిజమైన ప్రేమ కాబట్టి ఓడిపోయి గెలిచావు. ఇంతకాలం నేను నంబర్ వన్, నువ్వు నంబర్ టూ. ఇప్పుడు నువ్వు నంబర్ వన్, నేను నంబర్ టూ.